ఈ వీడియోలో నేను చూపించబోయే embroidery వర్క్ blouse ఇదేనండి. స్టార్టింగ్లోనే చూపించేస్తున్నాను. ఈ వర్క్ రెండు డిజైన్లు అటాచ్ చేసామన్నమాట. అంటే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఒక డిజైన్లోవి, హ్యాండ్స్ అనేవి వేరే డిజైన్ నుంచి తీసుకొచ్చి దీనికి యాడ్ చేసాము. ఈ blouse కోసం మరిన్ని డీటెయిల్స్ కావాలంటే వీడియో కంటిన్యూ చేయండి, లేదు వర్క్ blouse ఒకటి చూస్తాము అనుకుంటే ఇక్కడతో blouse వర్క్ అయితే చూపించేశాను. మీరు లాస్ట్ వీడియో కనుక చూసినట్టయితే ఆ వీడియో లాస్ట్లో చెప్పాను మేము చేసిన ఈవెంట్ని పేపర్లో వేశారని. అంటే మేం కాదు, వాళ్ళు చేసిన ఈవెంట్ని. ఆ వీడియోలో నేను పేపర్ కాలం అన్నీ చూపించలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో నాకు పేపర్ కనిపించలేదు. నైట్ ట్వెల్వ్ అయిపోయింది. తర్వాత నేను వెతికితే దొరికిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా వేశారనమాట. ఏదో చిన్న సంతోషం, నేను చేసిన పని మీకు కూడా చూపించేశాను అని.
హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న మొన్న వర్షాలు బాగా పడ్డాయి. సో నేను ఏం చేశానంటే మిషన్ ఆ టైంలో నేను రన్ చేయను వర్షం పడితే. అప్పుడు నేను మిషన్ అంతా క్లీన్ చేస్తాను ఇంకెందుకని చెప్పి థ్రెడ్స్ అన్నీ సపరేట్ చేసేసి మొత్తం అన్నీ కూడా తీసి క్లీన్ చేస్తాను అనమాట. నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ థ్రెడ్స్ అన్నీ కూడా ఎక్కించాలి. కనీసం నాకు వన్ అవర్ అయినా టైం పడుతుంది ఇవన్నీ ఎక్కించాలంటే. స్టిచ్ చేయాలి ఇవన్నీ టాప్స్ అనమాట. ఇంకా ఇది లైనింగ్ తడపాలి, ఇది ఒక ఫ్యాంట్ కుట్టాలి. ఇంకా మొన్న నేను ఇన్నర్ వేర్ స్టిచ్ చేశాను కదా, అది చూసి ఇంకో కస్టమర్ పంపించారు రెండు. సో ఇవి కూడా అలానే మొన్న కుట్టినట్టే కుట్టాలి. వీలుంటే వీటి కటింగ్ అనేది చూపించడానికి ట్రై చేస్తాను. నేను పెద్ద మిషన్ కోసం వీడియో చేశాను కదండి, అందులోని అదే ఆ వీడియో చూసి చాలామంది అడిగారు ఇందులో జిగ్జాగ్ ఆప్షన్ ఉంటుందా అని, ఇంకా ఏవైనా ఫీచర్స్ ఉంటాయని. నేను ఏ ఏ ఫీచర్స్ ఉంటాయో మొత్తం ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. కాకపోతే జిగ్జాగ్ కోసం చెప్పలేదు, జిగ్జాగ్ అయితే ఉండదండి. అయితే ఈ మిషన్లో ఉండే బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎన్ని పాదాలైనా మార్చుకోవచ్చు. ఇక్కడ ఈ స్క్రూ ఉంది కదా, ఇది తీసేసి మనం ఎన్ని పాదాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదేమో మనకి మిషన్తో ఇచ్చే పాదం, అంటే మనకు ఓన్లీ నార్మల్ కుట్టు పడుతుంది అనమాట. నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్నా. ఇది త్రీ ఇన్ వన్ ఫూట్ అనమాట. అంటే మనం నార్మల్గా సెంటర్ కుట్టు వేసుకోవచ్చు, మళ్ళీ మనం పైపింగ్ కోసం ఇటు కావాలంటే ఇటు వేయచ్చు, ఇటు కావాలంటే ఇటు వేసుకోవచ్చు. ఇది సన్నటి అంచులు కుట్టడానికి అని చెప్పి ఈ ఫూట్ తీసుకున్నాను. కానీ నేను దీన్ని అసలు ఎక్కువగా యూజ్ చేయలేదు. బయటన నాకు షాప్లో అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. నైన్ హండ్రెడ్ పెట్టాలా అనుకున్నా, అంటే ఒక్క పాదంకి. ఫ్లిప్కార్ట్లో అయితే మనకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మధ్యలో వచ్చేస్తున్నది. అంటే రెండు కలిపి కాదు, ఇది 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 మూడు యాభై అనుకుంటున్నాను, ఇది మూడు ఎనభై అలా పడచ్చు. కానీ దీని ఇది మనకు అంత ఉపయోగం అవ్వదు. ఇది మాత్రం చాలా చాలా యూస్ఫుల్. పైపింగే కదా ఏముంది ఒక స్క్రూ తీసి వేసేయచ్చు అని మీరు అనుకుంటే నేనేం అనలేను. కానీ ఆ అక్కడ పైపింగ్ కోసం మనం పెట్టే టైము జస్ట్ ఒక్క స్క్రూ లూజ్ చేసి ఎటు కావాలంటే అటు వేసుకోవచ్చు. ఇదిగోండి, రైట్ సైడ్ అలవాటు ఉంటే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అలవాటు ఉంటే లెఫ్ట్ సైడు. నేను దీనికోసం షార్ట్ చేశాను కానీ షార్ట్లో అంత వివరంగా చెప్పలేను. లింకులు అవి అడగకండి, ఎందుకంటే నేను వేరే వాళ్ళకి చెప్పి ఆన్లైన్లో బుక్ చేయించుకున్నాను, నాకు లింకులు అవి తెలీదు. మీరు ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేసిన, ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో కానీ స్టిచ్చింగ్ మిషన్కి సంబంధించిన ఫుడ్స్ అంటే స్వీయింగ్ మిషన్ ఫుడ్స్ అని టైప్ చేశారంటే మీకు చాలా రకాల ఫుడ్స్ అనేవి కనిపిస్తాయి. అందులో మీకు నచ్చింది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది అనుకుంటారు ఓన్లీ స్పీడ్ కోసమే ఇంత మిషన్ ఇంత అమౌంట్ పెట్టాలా అని. ఎక్కువ ఫీచర్స్ ఉంటే బాగుంటాయి, అలాంటి మిషన్ తీసుకుంటే బాగుండు అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎక్కువ ఫీచర్స్ అనేవి తీసుకుంటే కనుక ఎక్కువ ప్రాబ్లమ్సే వస్తాయండి. ఎందుకంటే ఇది మనకి స్పీడ్ అయినప్పుడు స్పీడ్ని మెయింటైన్ చేసుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సులువుగా ఉంటుంది. అలా కాకుండా మనం జిగ్జాగ్కి మార్చి అంటే ఈ ఫంక్షన్స్ అనేవి ప్రాబ్లం వస్తాయన్నమాట మనకి. ఇంకా మీ ఇష్టం, ఇందులో వచ్చేవి కూడా ఉన్నాయి, ఇంకా కాస్ట్ ఉంటాయి అవి. నాకు ఇంకా వాటి గురించి అయితే అంత ఐడియా లేదు.
అంటే నేను ఈ మిషన్ వాడుతున్నాను కాబట్టి దాని మీద నాకు ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలిగాను. ఇంకా వాడలేనివి తెలియలేని విషయాలు అయితే నేను మాట్లాడను. మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, నేను ఇన్నర్వేర్ అనేది స్టిచ్ చేశాను. అది చూసి వేరే కస్టమర్ ఇంకొక రెండు పంపించారు. అంటే తను ఎప్పుడు ట్రై చేయలేదంట, ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను, బాగుంటే కనుక అవి కంటిన్యూ చేస్తాను అని చెప్పి రెండు పంపించారనమాట. తనకు అసలు తెలియదంటే ఇలా స్టిచ్ చేస్తారు, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అని వీడియో చూసిన తర్వాతే తెలిసింది అని చెప్పారు. నేను అసలు ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో అనేది రికార్డ్ చేశాను, కానీ నేను అనుకున్నంత క్లియర్గా చూపించలేకపోయానని చెప్పి నేను ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యట్లేదు. కానీ చాలామంది అడుగుతున్నారు blouse cutting పెట్టండి, ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించండి అని. నేను చాలా సింపుల్గా కట్ చేస్తానండి, అదే మీకు చూపిస్తాను. ఎందుకంటే నాకు ఒక మనిషి అయితే హెల్ప్ ఉండాలి కట్ చేసేటప్పుడు, అంటే వీడియో తీయడానికి. నిజం చెప్పాలంటే మీకన్నా ఎక్కువ నేనే బాధపడిపోతుంటాను, ఎందుకంటే ఈ వీడియో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ ఉండాలి వాళ్ళు చూసినందుకు అని ఆలోచిస్తాను. కానీ సగం సగం చెప్పకూడదు కదా, చెప్తే పూర్తిగా అర్థమయ్యేలా చెప్పాలి. అది కూడా ఏది దాయకుండా నేను ఎలా కట్ చేస్తున్నానో అనేది వివరంగా చెప్పాలి కాబట్టి నేను కొంచెం టైం తీసుకుంటున్నాను, కానీ ఖచ్చితంగా చేస్తాను. embroidery మిషన్కి సంబంధించి ఒక్కొక్కరికి ఎన్ని డౌట్స్ ఉన్నాయంటే, అంటే మన ఛానల్ని అన్ని రకాల వాళ్ళు చూస్తున్నారు. స్టిచ్చింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళు, సీనియర్స్ కూడా చూస్తున్నారు. వాళ్ళు ఎందుకు చూస్తున్నారంటే embroidery మిషన్ కోసం ఏమైనా డీటెయిల్స్ ఉంటాయా, ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి వాళ్ళు చూస్తున్నారనమాట.
మగ్గం నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు చూస్తుంటారు, ఎందుకంటే వాళ్ళు నాకు ఇన్స్టాలో కానీ కమెంట్స్లో కానీ పెడుతూ ఉంటారు కదా, ఏమంటే ఆ ఫ్రేమ్ బిగించుకున్నారు కదా, అవేవో చిన్న చిన్న టిప్స్ చెప్పచ్చు కదా, సులువుగా ఎలా కుట్టుకోవాలో, మా వరకు మేము మగ్గం వేసుకునేటట్టు చెప్పండి, ఆ ఫ్రేమ్ మా ఇంట్లో కూడా ఉంది కానీ మేము యూజ్ చేయట్లేదు అని చెప్తూ ఉంటారు. నాకైతే మీరు అడిగిన ప్రతి డౌట్కి ఒక వీడియో చేసి పెట్టేయాలనిపిస్తుంది, కానీ అసలు వీడియోస్ ఎంత కష్టమా అని చేస్తుంటేనే తెలుస్తుంది. ఇంకా చాలామంది అంటున్నారు మాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, వద్దు చెయ్యొద్దు అంటారు అని. అందరింట్లోని చెయ్యండి చెయ్యండి అని ఎవ్వరూ ఎంకరేజ్ చేయరు, ఎవరి ఇంట్రెస్ట్ మీద వాళ్ళే చేస్తారండి. కొందరు తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు. చాలా వరకు ఇంట్రెస్ట్నే డెవలప్ చేసుకొని దాన్ని బిజినెస్ వైపు మళ్ళించిన వాళ్ళు చాలామంది ఉంటారు. నా వరకు అయితే నేను చెప్పాను కదా, స్టార్టింగ్ నేర్చుకునేది నా కోసం, అంటే మా వరకు మేము కుట్టుకోవాలనే. కానీ తర్వాత నేను ఎప్పుడైతే బయటకు వచ్చేసానో, దీన్ని డెవలప్ చేయాలనుకున్నానో, ఆ వచ్చి అనుకున్న రోజే నాకు బయట నుంచి బట్టలు రాలేదు. నేను దానికోసం స్టార్టింగ్ హెమ్మింగ్ చేసేదాన్ని, అంటే షాపుల దగ్గర బట్టలు తీసుకొని అవి హెమ్మింగ్ చేసేదాన్ని. తర్వాత పీస్ వర్క్ చేశాను, తర్వాత బయట బట్టలు అనేవి యాక్సెప్ట్ చేశాను. చెప్తున్నాను కదా, ఏది అంత ఈజీ కాదు. అలాగని చెప్పి స్టిచ్చింగ్ చేస్తేనే డబ్బులు, ఇది ఒకటే బిజినెస్ ఇంట్లో చేసుకునే వాళ్ళకి అనుకుంటే చాలా పొరపాటు. ఇది కాకుండా నేను ఇంతకు ముందు చెప్పినట్టు చాలా రకాల పనులు ఉన్నాయి, చాలా రకాల వృత్తులు ఉన్నాయి. మనం దేనికి మన ఎఫర్ట్ పెట్టగలం లేదా మన శక్తి దేనికి సరిపోద్ది అనేది చూసుకుంటూ చేసుకోవాలండి, అది సెలెక్ట్ చేసుకోవడం కూడా. ఇంకా నేను చెప్పాలంటే చిన్నగా చెప్తాను. అంటే ఇప్పుడు మొన్న పాట్స్ చేశారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు పాట్స్ అనేవి స్టార్ట్ చేశారు. వాళ్ళు అది చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా ధూప్ స్టిక్స్ చేయొచ్చు. నిజం చెప్తున్నాను, ధూప్ స్టిక్స్ చేయాలి అంటే అది చాలా పెద్ద బిజినెస్. కానీ ఆవు పేడ ఇలాంటివి అంటే న్యాచురల్ ప్రాసెస్లో చేస్తే దాన్ని చాలా పెద్ద బిజినెస్ చేసుకోవచ్చు. అంటే లక్షల్లో కోట్లలో అని చెప్పను, కానీ చెయ్యొచ్చు. మన ఇంట్రెస్ట్, మనం పెట్టే ఎఫర్ట్ని బట్టి ఉంటుంది. మనకి ప్యాడ్ అనేది చాలా ఫ్రీగా దొరుకుతుంది. మనం యాడ్ చేయాల్సినవి ఏముంటాయి అందులో, ఏమంటారు దాన్ని, గుగ్గిలం ఒకటి, సాంబ్రాణి ఒకటి, నెయ్యి ఒకటి, తర్వాత ఏమో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్, ఇవి మాత్రం మనం కొనుక్కుంటాం. దాన్ని ఎండబెట్టుకోవాలి. ఎండ కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్టే, అంటే మనం పెట్టాల్సింది కొన్ని మెటీరియలే, మనకి ఫ్రీగా దొరికేవి కొన్ని మెటీరియల్స్ ఉంటాయి. కాబట్టి వాటి రెండింటిని యూస్ చేసుకుంటూ మనం వాటిని బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ రోజుల్లో అలా న్యాచురల్గా చేసే వాటికి చాలా డిమాండ్ ఉంది. ఇంకొక ఐడియా చెప్పనా మీతో, వడియాలు పెట్టచ్చు. మినపొడియాలు, సగ్గుబియ్యం వడియాలు ఇంట్లో చేసి అమ్ముతున్నారు అంటే కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. దాన్ని మనం మార్కెటింగ్ చేయడం రావాలన్నమాట. అంటే ఫస్ట్ మనం బయటకు చెప్పాలి. మనం ఏంటంటే మనం చేస్తుంది చిన్న పనే కదా, చెప్తే ఏమనుకుంటారో అనే భయంలో ఉండిపోతాం మనం. నేను కూడా స్టార్టింగ్లో అంటే జాబ్ మానేసి బయటకు వచ్చి బట్టలు ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పుడు చెప్పాలంటే భయపడేదాన్ని, ఏమనుకుంటారో, ఆ స్టిచ్చింగ్ చేస్తున్నావా అనుకుంటారేమో అనుకునేదాన్ని.
మంది ఆహా స్టిచ్చింగ్ చేస్తున్నావా ఆహా అన్నట్టు ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగానే చూసేవారు. ఇప్పటికీ అలానే చూస్తున్నారు. అంటే ఏముంటుంది, ఏం చేస్తావు స్టిచ్చింగ్, బయటికి వెళ్ళిపోవచ్చు కదా, ఎంతో కొంత వస్తుంది కదా, మంత్లీ అనే ఎంత ఇన్కమ్ కనిపిస్తుంది కదా అన్న లెక్కలో మాట్లాడతారు. అయితే నాకు ఎదురైన ఒక ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను ఒకసారి ఒక షాప్కి వెళ్ళాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాపే, కానీ పేరు చెప్పదలుచుకోవట్లేదు. అయితే ఆయన అడిగారు ఏం చేస్తున్నావు అమ్మా అని అంటే, అది నేను ఎప్పటి నుంచి ఎయిత్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఆ షాప్కి వెళ్తూ ఉంటాం, షూస్కి అనమాట, చెప్పులు అవి తీసుకోవడానికి. అయితే ఇలా చెప్పాను, నేను చెప్పలేక చెప్పలేక చెప్పాను అనమాట, ఇలా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. అప్పటికి నేను ఉషా కొనేసుకున్నాను అనమాట, ఇంట్లోనే చేసుకుంటున్నాను అనేసి అని చెప్పాను. అయితే అతను వెంటనే ఏమన్నారంటే, నీ వరకు నువ్వు సాటిస్ఫైడా అని అడిగారనమాట. అంటే నువ్వు చేస్తున్న పని వరకు నువ్వు సాటిస్ఫైడా అనగానే సాటిస్ఫైడ్ అండి అని అన్నాను. నాకు అర్థమైపోయింది నేను చెప్పలేక చెప్తున్నానని. మరి ఎందుకు అంత మొహమాటంగా చెప్తున్నావు అంటే, చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అన్నట్టు మాట్లాడుతున్నారంటే, పది మంది పది అంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. నేను కూడా ఎంబీఏ చేశాను, చెప్పుల షాప్ పెట్టుకుంటాను అనగానే చెప్పుల షాపా అన్నట్టు చీప్గా చూశారు. కానీ ఏ ప్రతి ఒక్కటి బిజినెస్సే, ప్రతీది అంటే ఎంత పెద్ద బిజినెస్ అయినా రూపాయి నుంచే స్టార్ట్ అవుతుంది అని చాలా మారల్గా చెప్పారనమాట నాకు. అంటే అతను ఫేస్ చేసినప్పుడు, అంటే అతను స్టార్ట్ చేసినప్పుడు, బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎంత చదువు చదివి చెప్పులు అమ్ముకుంటున్నాడు అలా అనేవారంట. నాకు ఆయన చెప్పిన మాటలన్నీ నాకు కొంచెం బూస్ట్ ఇచ్చాయి నిజం చెప్పాలంటే. అంటే మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, కానీ కానీ పర్సనల్గా ఫేస్ చేసినప్పుడు మాత్రం అది మనకి చాలా ఎనర్జీని ఇస్తుంది. అలాంటి వాళ్ళ ఎక్స్పీరియన్స్డ్ మాటలు. ఇప్పటికీ చాలామందికి స్టిచ్చింగ్ అనే స్టిచ్చింగ్ ఫీల్డ్ అనేది అసలు ఎంత చీప్ అంటే ఆఫ్టర్ ఆల్ అనమాట. చాలామందికి, కొంతమందికి దాని విలువ తెలిసిన వాళ్ళు తెలుసుకున్నారు, దాని వాల్యూ ఏంటో చాలామందికి తెలుసు. కానీ చాలా వరకు ఇది అసలు ఫీల్డే కాదు, ఇది అసలు ఇదే కాదు, దీంట్లో ఇన్కమ్ ఉండదు, ఎందుకు వచ్చింది అన్ అంటే ఎలా చూస్తారంటే చాలా తక్కువగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని మాత్రం మనం కట్ చేసి పడేయాలి. అలాంటి పీపుల్ని కూడా మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చాలామంది స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళందరూ నాకు మెసేజ్ చేస్తున్నారు కదా ఇన్స్టాలో కానీ, ఇప్పుడు నెంబర్ ఒకటి ఇచ్చాను అక్కడ కానీ మెసేజ్ చేస్తున్నారు కదా, నాకు దాన్ని బట్టి అర్థమైంది నేను కూడా ఫేస్ చేశాను, నాకేం ఊరకనే వచ్చలేదు బట్టలు అని చెప్తున్నాను అనమాట. నేను చాలా ఎక్కువ మాట్లాడేస్తున్నాను అనిపిస్తుంది నాకు, ఎందుకంటే కానీ షేర్ చేసుకుంటే మీకు కూడా కొంచెం ఊరట వస్తుంది, అంటే అందరికీ ఇలానే ఉంటుంది అన్న ఫీలింగ్ ఉంటుందని మాత్రమే నేను చెప్పడానికి కారణం.
ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మొత్తం ఇప్పుడు మీతో మాట్లాడినంతసేపు కూడా నేను ఆ ఇన్నర్ వేర్ అనేది కట్ చేసి స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఫైనల్గా నేను ఇక్కడ ఒక షార్ట్ కూడా చేశాను అనమాట. అంటే నేను ఒక్కదాన్ని కూర్చొని స్టిచ్ చేసుకుంటా కదా, ఏ ఒక పాటలు పాడుకుంటూ చేస్తా. అది నార్మల్గా అయితే ఇప్పుడు కెమెరా ఉంది కాబట్టి ఒక షార్ట్ అనేది చేశాను. మీరు షార్ట్ చూస్తే ఓకే, చూడకపోతే ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
నువ్వు నన్ను చూసే చూపు నచ్చుతోంది, నెమలి పించమల్లే నన్ను తాకుతోంది, తేలికైన భారం దగ్గరైన దూరం, సాగినంత కాలం సాగని ప్రయాణం.
ఇక్కడ నేను గోల్డ్ జరీస్ అనేవి ఎక్కిస్తున్నాను. మార్నింగ్ చూపించాను కదా, అంటే వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా ఇలా ఎక్కించాలి అని. నేను అది మధ్యాహ్నం అనమాట, అంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత థ్రెడ్స్ అనేవి ఎక్కిస్తున్నాను. ఓన్లీ జరీస్ మాత్రమే ఎక్కించానండి, ఎందుకంటే తనకి థ్రెడ్ వర్క్ వద్దని చెప్పింది. ఓన్లీ జరీస్ మాత్రమే వేయమని చెప్పారు, గోల్డ్ సిల్వర్. ఇంకా మిగతావి తర్వాత వేసే బ్లౌజ్ని బట్టి ఆ కలర్ కాంబినేషన్ ఎక్కించవచ్చు అని చెప్పి ఆపేశాను. ఇలా జరీస్ ఎక్కించిన తర్వాత హ్యాండ్స్ అనేవి కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ డే బ్యాక్ ఫ్రంట్ వేద్దాం అనుకున్నా, ఎందుకంటే అప్పటికే త్రీ థర్టీ అలా అయిపోయింది టైమ్. హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హ్యాండ్ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. త్రీ థర్టీ అలా అయిపోయింది. Four thousand nine hundred and ninety nine subscribers ఈ వీడియో చేస్తున్నప్పటికీ. ఇప్పుడు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అంతా నైట్లో అయ్యేవారు అనమాట సబ్స్క్రైబర్లు. కానీ ఇది డే టైంలో క్రాస్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూపిస్తున్న ఫైవ్ థౌజండ్, అక్కడ ఫైవ్ థౌజండ్ వచ్చింది. వెంటనే చూసేసరికి ఫైవ్ థౌజండ్ వన్ వచ్చింది అనమాట. సో హ్యాపీ నిజంగా. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అసలు నేను ఫైవ్ హండ్రెడ్ వస్తే ఎంత పొంగిపోయానో మీకు అర్థమయ్యే ఉంటుంది నా వీడియోస్ చూస్తే. అలాంటిది త్రీ మంత్స్లో ఫైవ్ థౌజండ్ అంటే మీరందరూ నిజంగా సో స్వీట్. ఎందుకంటే ఏదో చెప్తున్నాను సపోర్ట్ చేయాలనే మీ ఆలోచన నాకు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ నాకు అసలు ఎంత మంచి కమెంట్ షేర్ చేస్తున్నారంటే నిజంగా మీరందరూ మీరందరూ చాలా చాలా స్వీట్. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మా చెల్లి ఒక వర్క్ చేయమంది అని చెప్పి, నేను జర్దోసితో దాంతో చేయలేని చిట్టుముత్యాలతో చేస్తాను అన్నాను కదా. మొత్తానికి డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ అయ్యాక కూడా చూపిస్తా. ఇక్కడ ఫ్రేమ్ ఫిట్ చేసిన దగ్గర గ్యాప్ వదిలేసాను, ఇప్పుడు అది కూడా ఫిల్ చేయాలి. కంప్లీట్గా వర్క్ అయిన తర్వాత ఇలా ఉంది. అవన్నీ మార్కింగ్ పీస్ మార్కింగ్లు అనమాట, మొత్తం అన్నీ వాష్ చేయాలి. ఇంకా ఇది నెక్స్ట్ డే నేను ఫ్రంట్ నెక్ ఇంకా బ్యాక్ నెక్ అనేది వేశాను. embroidery మిషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి. అసలు నేను ఇది కాదు షార్ట్లో చెప్పాలి, ఎందుకంటే అది ఎక్కువ మంది చూస్తున్నారు కాబట్టి. ఒకవేళ మీరు ఇక్కడ వరకు చూసినట్టయితే మీకు ఏ డౌట్ ఉన్నా సరే embroidery మిషన్కి సంబంధించి నాకు కమెంట్ చేయండి. ఈ మంత్లో నేను ఖచ్చితంగా మిషన్ కోసం అనేది వీడియో చేస్తాను. సో మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా అదే వీడియోలో క్లియర్ చేసేస్తాను. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా క్లియర్ ఇన్ఫర్మేషనే ఇస్తానండి. వర్క్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మొత్తం జరీసే యూస్ చేసాము. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో ఏమాత్రం కొద్దో గొప్ప నచ్చినట్టయితే వీడియోకి చిన్న లైక్ చేసి, ఛానల్లో ఇంకా వీడియోస్ ఉంటాయి చూడండి. చూసి నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.